ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్స్ గా ఇమేజ్ ని సొంతం చేసుకున్నారు ఎన్టీఆర్, రామ్ చరణ్. 1000 కోట్లని క్రాస్ చేసి 1200 కోట్లతో థియేట్రికల్ రన్ ని పూర్తి చేసింది ట్రిపుల్ ఆర్. ఓటీటీలో కూడా నాన్ ఇంగ్లీష్ మూవీస్ లో వరల్డ్ రికార్డ్ ని నమోదు చేసిన చిత్రం triple R. Ram Charan craze triple R తో పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ కి చేరింది. హాలీవుడ్ లోని ప్రముఖ నిర్మాణ సంస్థలు, దర్శకులు చరణ్ తో హాలీవుడ్ మూవీస్ నిర్మించడానికి తమ సంసిద్ధతని తెలియజేస్తున్నారు. ఇలాంటి పలు వార్తలు వివరాలతో సహా బయటకు రావడంతో సంచలనంగా మారాయి. తాజాగా హాలీవుడ్ నుంచి జేమ్స్ బాండ్ గా నటించే అద్భుత అవకాశం రామ్ చరణ్ కి దక్కనుందనే వార్త హల్చల్ చేస్తోంది. మార్వెల్ నుంచి వచ్చిన టెలివిజన్ సిరీస్ ల్యూక్ కేజ్, దీనికి రైటర్ గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా పనిచేశారు చెయ్యో హోదారి కోకర్. ఆయన రీసెంట్ గా నెట్ఫ్లిక్స్ లో ట్రిపుల్ ఆర్ ని చూశారట. వెంటనే ట్విట్టర్ లో ఆయన పెట్టిన పోస్ట్ వైరల్ అవుతోంది. ట్రిపుల్ ఆర్ చూసిన తర్వాత జేమ్స్ బాండ్ పాత్రకు రామ్ చరణ్ బావుంటాడని కోకర్ చెప్తున్నారు. ఇప్పటికే ఎక్కువ సిరీస్ లో జేమ్స్ బాండ్ గా డానియల్ క్రెయిగ్ నటించాడు. అతన్ని మారిస్తే బావుంటుందని ప్రేక్షకులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ పేరు జేమ్స్ బాండ్ కోసం వార్తల్లో నిలవటం సెన్సేషన్ సృష్టిస్తోంది. ఇది కార్యరూపం దాలిస్తే హాలీవుడ్ స్టార్ గా ఎదిగిన తొలి బాలీవుడ్ స్టార్ గా చరణ్ చరిత్ర సృష్టించడం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు.